ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామానికి సంబంధించి అటు ఎర్రవరం జాతీయ రహదారి, ఇటు పెద్దనాపల్లి మధ్యలో ఏదైతే అవంతి ఫ్యాక్టరీ ఉందో అక్కడ ఉన్నాం. ఈ రోజు ఈ యొక్క అవంతి ఫ్యాక్టరీలో ఒక వ్యక్తి మోర్తా సుదర్శన్ రావు అనే వ్యక్తి ఇటీవల కాలంలోనే పెళ్ళయింది. తను ఇదే కంపెనీ ప్లాస్టిక్ కస్టర్ అని చెప్పేసి ఆ సెక్షన్ కి సంబంధించి దాంట్లో పనిచేయడం జరుగుతుంది. అయితే ఇటీవల కాలంలో ఏదైతే 1వ తారీఖున, జనవరి 1వ తారీఖున ఒక ఈవెంట్ కి సంబంధించి ఆ ఈవెంట్ నిమిత్తం ఫ్యాక్టరీకి సంబంధించి ఈవెంట్ నిమిత్తం ఒక ప్రాంతానికి వెళ్ళే సమయంలో ఏదైతే సామర్లకోట ఉందో సామర్లకోటలో వెహికల్ ఉందో అక్కడికి వెళ్ళండి అంటే పెద్దనాపల్లి గ్రామం నుంచి ఆ యొక్క సామర్లకోట ఆ వెహికల్ ఎక్కడానికి తన ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేస్తుండగా అనుకోకుండా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగింది. దీనికి సంబంధించి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మృతుడు ఎవరైతే ఉన్నారో సుదర్శన్ రావు తను హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఈ రోజు మృతి చెందడం జరిగింది. ఎప్పుడైతే ఈ యొక్క మృతి చెందాడో సుదర్శన్ రావు, దీనికి సంబంధించి తన కుటుంబ సభ్యులు ఏదైతే పెద్దనాపల్లి గ్రామస్తులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి మాకు న్యాయం చేయాలంటూ ధర్నా నిర్వహించడం జరిగింది. ఇప్పటికీ సుమారు 4 గంటల సేపు ఈ యొక్క ధర్నా జరుగుతున్నా కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు. అలాగే లోపల ఎవరైతే ఉన్నారో ఇక్కడ నుండి బయటికి వెళ్లాల్సిన వాళ్ళు ఎవరు చేస్తే మాకేంటి, మా ఇష్టం అని చెప్పేసి అక్కడ వీడియోలు తీయడానికి వెళ్ళిన వాళ్ళని కూడా చేయడం, అలాగే సెలవులు లాక్కోవడం కూడా కంపెనీ యాజమాన్యం వాళ్ళని పురుగొల్పి వాళ్ళని పంపించడం జరుగుతుంది. అదే ఇదే కోవలో అసలు ఏం జరిగింది ఏంటనేది మనం ఇదిగో చిన్న బాబు 4 నెలల 3 నెలలు దాటి 4వ నెలలోకి వచ్చిన చిన్న బాబు, తన భార్య, అలాగే తన తండ్రి వికలాంగుడు, అలాగే వాళ్ళ తమ్ముడు, వీళ్ళంతా కూడా ఇక్కడే ఉన్నారు. అలాగే వీళ్ళ బంధువులందరూ కూడా ఈ యొక్క ఫ్యాక్టరీ దగ్గర ధర్నా నిర్వహించడం ఇవన్నీ చేస్తుంటే వాళ్ళైతే మాత్రం పొంతన లేని సమాధానాలు చెప్తూ మాకు సంబంధం లేదంటున్నారు. గతంలో ప్రత్తిపాడు మండలం చిన్న ఏలూరు గ్రామానికి చెందిన ఒక మహిళ చనిపోయినప్పుడు సేమ్ ఇదే రీతి ఇక్కడ అనేక సంఘటనలు ఇలా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఈ యాజమాన్యం పట్టించుకోరు. ఇలాంటి ధర్నాలు అవి చేసినప్పుడు వాళ్ళకు మాత్రమే వీళ్ళందరూ స్పందిస్తుంటారు ఆ యాజమాన్యం. అయితే వీళ్ళు అడిగినప్పుడు మాకు సంబంధం లేదు, అక్కడ రోడ్డు మీద జరిగిందని చెప్పేసి అంటున్నారు. కానీ వెళ్ళింది మాత్రం ఈ యొక్క కంపెనీకి సంబంధించిన ఈవెంట్ కు సంబంధించిన ఒక కార్యక్రమానికి అని మాత్రం ఇక్కడ బంధువులు ఆరోపించడం జరిగింది. దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది ఏంటి అనేది తన తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగిందండి?
అలా సార్ గారండి 1వ తారీఖు నాడు భీమవరం రమ్మన్నారంటండి. సోమలకోటలో బస్సు పెట్టాము, ఆ బస్సు ఎక్కి మీరు భీమవరం వద్దిరిగి ఎల్దిరిగని అనేసి సోమలకోటలో బస్సు పెడితే కుర్రోడు ఎమర్జెంటుగా 3 గంటలకు స్నానం చేసి తయారయ్యి గదనపల్లిలో కుర్రోని ఎక్కించుకుని అదే డ్యూటీలో చేసి కుర్రోని తీసుకుని వెళ్తుంటే ఆ మల్లవలోని యాక్సిడెంట్ పడిపోయి తమ్మని తగిలేసి అతను గాయంలో ఉంటే నాకు 4:30కి ఫోన్ వచ్చిందండి. 4:30 ఫోన్ వస్తే నేను 5 గంటలకు వెళ్ళాను. పెద్దాపురం ధర్మ హాస్పిటల్కి జాయిన్ చేస్తే అక్కడ ఎవరో పట్టించుకోకపోతే మళ్ళీ మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ కాకినాడ హాస్పిటల్కి హ్యాండ్ చేసుకున్నానండి. మా దగ్గర ఏమి లేకపోతే ధర్మ హాస్పిటల్కి జాయిన్ చేసుకుంటే వాళ్ళే మా కుర్రోళ్ళని ఇవన్నీ ఆపరేషన్ చేసి కాపాడారండి ఇప్పుడు దాకా. తర్వాత ఆ నెలలోనే 1వ తారీఖు నెలలోనే 3 ఆపరేషన్లు చేశారండి. చేస్తే 3 ఆపరేషన్ చేశాక రెండో నెల వచ్చిన తర్వాత
అంటే దీనికి సంబంధించి ఒక ప్రైవేట్ ఆసుపత్రి ఉంది రాజమండ్రిలో, అక్కడ చూపించారా లేకపోతే మీరు చూపించుకున్నారా?
మేమే చూపించుకున్నామండి.
కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకున్నామండి మేము.
మరి దానికి సంబంధించి ఫ్యాక్టరీ యాజమాన్యం ఏం చేశారు?
ఎవరు కూడా ఒక రూపాయి ఇవ్వలేదండి. అలాగే ఎవరు కూడా రూపాయి ఇవ్వలేదండి మాకు. అందులో సూపర్ అన్న కుర్రోళ్ళు వచ్చి ఒకసారి రెండు సార్లు వచ్చాడండి, చూసుకుని పోవడమే కానీ దానికి స్పందించలేదండి. దానికి కాబట్టి నేను ఈ ఏళ్ళ దాకా ఈ నైట్ 1 గంట టైం అప్పుడు నా కొడుకు చనిపోయాడండి. అంతే కాబట్టి ఎవరు పట్టించుకోకపోతే నేను ఫ్యాక్టరీ కాడ తీసుకొచ్చి నా కొడుకుని ఇక్కడ పెట్టి ధర్నా చేసుకున్నానండి. నాకు న్యాయం చేయాలండి.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం నిన్న రాత్రి 1 గంటకి తను చనిపోవడం జరిగింది. ఇది ఫ్యాక్టరీ యాజమాన్యానికి చెప్పినా కూడా స్పందించకపోవడంతో వీళ్ళంతా కూడా ఈ యొక్క పెద్దనాపల్లి గ్రామవాసులు అలాగే ఈ యొక్క మృతుడి బంధువులు కూడా ఇక్కడికి వచ్చి ధర్నాలు చేయడం జరుగుతుందని చెప్పేసి వీరు తెలిపారు. అలాగే తన సోదరుడు ఉన్నాడు, తను అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది.
సార్.
సరే, తనైతే మాట్లాడే పరిస్థితుల్లో లేడు. తన భార్య చిన్న పిల్లవాడు పట్టుకుని చాలా శోక రీతిలో ఈ యొక్క సంఘటన కలిసివేస్తుంది ప్రతి ఒక్కరిని. అయితే తన భార్యను అడుగుదాం అసలు ఏం జరిగిందమ్మా.
నేనేం చెప్పలేను.
తను కూడా చెప్పే పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే ఏదైనా ఎలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఈ యొక్క కార్యక్రమాలు చేయడానికి ప్రతి ఒక్కరు స్పందిస్తారు, తోటి బంధువులు అలాగే గ్రామస్తులు కూడా స్పందిస్తారు. కానీ పని చేయించుకున్న యాజమాన్యాలు ఎందుకు స్పందించవు అనేది వీళ్ళందరూ కూడా అడగడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ జరిగిన ప్రమాదం అలాగే జరిగిన పరిస్థితి ఎటువంటిదైనప్పటికీ ఈ యొక్క ఫ్యాక్టరీలో జరిగిన రీతిలోనే పనికి వెళుతూ ఆ పనికి సంబంధించిన ఈవెంట్కి వెళుతూ భీమవరం వెళ్తూ ఈ కుర్రాడు మృతి చెందితే లోపల జరిగితే మాది కానీ బయట జరిగితే మాది కాదని ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం చెప్పడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఇక్కడ చాలా మంది కూడా ప్రశ్నించడం జరుగుతుంది. అయితే 4 గంటలు సుమారు ఈ యొక్క కార్యక్రమం చేస్తున్న సందర్భంగా లోపల ఎవరైతే ఫ్యాక్టరీలో మహిళలు పనిచేస్తున్నారో వాళ్ళైతే మాత్రం తీవ్రంగా స్పందిస్తూ ఎవరైనా చనిపోతే మాకేంటి అవసరం, అలాగే మేమెందుకు దీనికి బందీలుగా ఉండాలి, మొన్న అంటే ఇటీవల కాలంలో 2 నెలలు నెల 2 నెలల ముందు జరిగిన సంఘటనలో కూడా మమ్మల్ని అలాగే ఆపారు, ఎవరు చచ్చిపోతే మాకేటని చెప్పేసి వీళ్ళు అక్కడ వీడియోలు తీస్తున్న వాళ్ళని కూడా సెల్లలు లాక్కునే పరిస్థితి ఇక్కడ నెలకొంది. అంటే యాజమాన్యం అంత పురుగొలుపుంది. అలాగే పోలీసు వారు ఇదిగో మనం చూడొచ్చు, ఆ ఫ్యామిలీకి సంబంధించిన వారిని ఫ్యాక్టరీలోకి తీసుకెళ్లడం జరుగుతుంది. మాట్లాడటానికి మనం చూడొచ్చు, ఏలేశ్వరం పోలీసు వారు కూడా ఫ్యాక్టరీలోకి తీసుకెళ్లడం జరుగుతుంది. ఏదేమైనా ఇక్కడ ఈ యొక్క మృతుడికి న్యాయం చేయాలంటూ ప్రతి ఒక్కరూ కూడా స్పందిస్తున్నారు.